ఎన్నికల ముందు మంత్రి రోజాకు భారీ షాక్ తగిలింది. రోజాకి వ్యతిరేక వర్గం వైసీపీకి రాజీనామా చేశారు. రాజీనామా చేసిన కీలక నాయకులు మాజీ శ్రీశైలం బోర్డు చైర్మన్, సీనియర్ నేత రెడ్డివారి చక్రపాణిరెడ్డి, లక్ష్మీపతిరాజు సహా ఇద్దరు ఎంపీటీసీ, ఆరు మంది సర్పంచులు, ఇరవై నాలుగు మంది కీలక నేతలు, వారి అనుచరులు ఉన్నారు. రెండు రోజుల క్రితం వడమాలపేట జెడ్పీటీసీ మురళీధర్ రెడ్డిని పార్టీ నుండి రోజా సస్పెండ్ చేయించారు. దాంతో రోజా వ్యతిరేక వర్గం భగ్గుమంది. పదిహేను రోజుల క్రితం పుత్తూరుకు చెందిన కీలక నేత అమ్మలు అలియాస్ ఎలుమలై వైసీపీని వీడి టీడీపీలో చేరారు. గత నాలుగేళ్లుగా పలువురు సీనియర్ నాయకులు రోజాకి వ్యతిరేకంగా పోరాటం చేస్తున్నారు. రోజాకు సీటు ఇవ్వడానికి కూడా వ్యతిరేక వర్గం తీవ్రంగా వ్యతిరేకించింది. ఎన్నికలకు వారం రోజుల ముందు వ్యతిరేక వర్గం రాజీనామా చేయడం వైసీపీలో ఆందోళన రేపుతోంది. ఈసారి రోజాకి ఓటమి తప్పదని అంటున్నారు పలువురు రాజకీయ విశ్లేషకులు.